భ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం అనగా ఈరోజు ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు తిథి వచ్చేసరికి శుక్లపక్షంలో సప్తమి తిథి. అలాగే ఈరోజు నక్షత్రం వచ్చేసరికి రోహిణి నక్షత్రం, దాంతోపాటు విశ్వాంబ యోగం, దాంతోపాటు మనకి వచ్చేది విష్ణుకరణం, వణిజకరణం. నేటి ముఖ్యంగా బృహస్పతి వారం సందర్భంగా గురువు గారికి ఆరాధన చేసినట్లయితే, దక్షిణామూర్తి స్తోత్రం చదివినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. ముఖ్యంగా ఈరోజు మనకి తినకూడని వస్తువులు తాటికాయ మరియు కొబ్బరికాయ సాయంకాలం తినరాదన్నట్టు జ్యోతిష శాస్త్రంలో వివరించబడినది. అలాగే ఈరోజు ముఖ్యంగా జగద్గురు శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, గురు ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది నేటి పంచాంగం. స్వస్తి.